Hello everyone, welcome back to our channel Kavya mee inti telugammayi. మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టు నా పేరు Kavya. నేను ఇంతకుముందు చాలా వీడియోస్ తీసాను, ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈ రోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ తమిళలో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఒక బ్యూటిఫుల్ home టూర్ చేయబోతున్నాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఫస్ట్ అయితే లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Before going to start the video, ఈరోజు నేను మీకు ఒక మంచి ప్రొడక్ట్ చూపిస్తాను. మేము ట్రిప్కి వెళ్తున్నాం అనుకోగానే ఫస్ట్ ఆలోచించింది ఫుడ్ గురించి. వేరే స్టేట్కి వెళ్తున్నాం, అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో, ఏం తినాలో అని. సో అందుకే అమెజాన్ నుంచి నేను ఈ టూ ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ వన్ వచ్చేసి అగారో బ్రాండ్ నుంచి stainless steel three litres capacity sauce pot order పెట్టాను. దీని గురించి ఇంతకుముందు చాలా వీడియోస్ లో చూసాను. సో ఎప్పటి నుంచో ఆర్డర్ పెట్టాలనుకుంటే ఇప్పటికి కుదిరింది. కానీ ఆర్డర్ పెట్టేటప్పుడు నాకు రీజన్ పెద్ద డౌట్ ఏంటంటే ఇంతమంది ఇంతలా హైప్ ఇస్తున్నారు, ఇంత కాస్ట్ పెట్టడం ఈ ప్రోడక్ట్ వర్తా కాదా అని. కమ్ let's see ఈ ప్రోడక్ట్ అంత హైప్ ఇవ్వడం వర్తా కాదా చూసేద్దాం. మంచి weight and strong body, glass lid తో వచ్చింది. ఫినిషింగ్ కూడా సూపర్ గా ఉంది. అండ్ నార్మల్ స్టీల్ తో కంపేర్ చేస్తే ఇది మూడు రెట్లు బెటర్. Toxins free. మనం ఎన్నాళ్ళు యూస్ చేసినా దీని నుంచి మన బాడీకి ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు. సో కుక్ చేయడానికి వాట్ అయితే తీసుకున్నాం, మరి ఏం కుక్ చేయాలో కూడా తీసుకోవాలి కదా. అందుకే అమెజాన్ నుంచి సేమ్ అగారో బ్రాండ్ వాళ్ళ డిసానో పాస్తా తీసుకున్నాను. ఇందులో మైదా ఏమి ఉండదు, complete healthy pasta. Just one twenty four rupees కి అమెజాన్ నుంచి మనకు వన్ కేజీ ప్యాక్ వస్తుంది. సో ఫాస్ట్ అండ్ సింపుల్ గా ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందైతే బౌల్లో వాటర్ వేసి లైట్ గా సాల్ట్, ఆయిల్ యాడ్ చేసి పాస్తాని నైన్టీ పర్సెంట్ కుక్ చేసుకుందాము. అవి కుక్ అయ్యేలోగా meanwhile onion, tomato, chilli chop చేసి పెట్టుకుందాము. అవి బాయిల్ అయిపోయిన తర్వాత పక్కకు తీసి సేమ్ బౌల్లో కొంచెం ఆయిల్ వేసి అందులో ఆనియన్స్, పోపు దినుసులు యాడ్ చేసి సన్నగా తరిగిన గార్లిక్ యాడ్ చేసి అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసి ఆ తర్వాత టమోటా యాడ్ చేసి బాగా మగ్గించి తగినంత ఉప్పు, కారం, పసుపు, మీ దగ్గర ఉన్న మసాలాలు యాడ్ చేసుకోండి. నేనైతే నా మ్యాజిక్ మాగి మసాలా యాడ్ చేశాను. ఫైనల్ గా కొత్తిమీరతో గార్నిష్ చేసి తినేసాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఇదే ప్రొసీజర్ లో ఫాలో అవ్వండి. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్ కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. That healthy, పిల్లలకు కూడా మీరు హ్యాపీగా పెట్టొచ్చు. ప్రొసీజర్ ఫాలో అయ్యేటప్పుడు పొయ్యి మీద పెట్టి మర్చిపోవడం వల్ల లైట్ గా మార్చేసాను. క్లీన్ చేయడానికి ఎంత కష్టపడాలని భయపడ్డాను, కానీ చాలా అంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారా, మళ్ళీ కొత్తదిలా తలతల మెరిసిపోతుంది. సో మీకు ఈ పాట్ కానీ పాస్తా కానీ లింక్స్ కావాలంటే నేను కింద ట్యాగ్ చేశాను. అవసరం ఉంటే ఆర్డర్ చేసుకుని చాలా బాగా హెల్ప్ అవుతాయి.
ఇప్పుడు నేను మీకు చూపించబోయేది, మీరు చూసేది ప్యారడైజ్ వాళ్ళ హోమ్ స్టే కొచ్చిన్లో ఉంటుంది. రోడ్డు పై నుంచి మనకు కనిపిస్తుంటుంది. ఇలా లోపలికి ఎంటర్ అవగానే స్ట్రైట్ గా ట్రావెల్ వెహికల్స్ కనిపిస్తాయి.
మనకు
Depends upon the number of persons vehicle అనేది ప్రొవైడ్ చేస్తారు. మనం సింగిల్ పర్సన్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ వరకు అయినా కానీ ప్యాకేజ్ బుక్ చేసుకొని టూర్ కి వెళ్ళొచ్చు. అక్కడ నుంచి స్టార్టింగ్ ఎంట్రీలోనే రైట్ సైడ్ లో ప్యారడైజ్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చి లోపలికి వెళ్ళాలంటే బోత్ సైడ్స్ మొత్తం గ్రీనరీతో ఎంత బాగా welcome చేస్తాయి. ఇప్పుడు నా వెనుక కనిపించేది టూరిస్ట్ కి ప్రొవైడ్ చేసే హోమ్ స్టే. నాకు లెఫ్ట్ సైడ్ లో ఉండే హౌస్ మాత్రం
ఇది మొత్తం ప్యారడైజ్ ఎవరిదైతే ఉందో, ఎవరైతే ఎస్టాబ్లిష్ చేశారో ఆ ఓనర్, ఆ ఎండి, ఆ చైర్మన్ వాళ్ళ హౌస్ అన్నమాట. రైట్ సైడ్ లోనేమో మొత్తం ఇలా గ్రీనరీ ఉంటుంది. దీన్ని ఏమంటారు నాకు తెలియదు, లాన్ ఏరియా అలా అంటారేమో. తులసి కోట, బుద్ధుడి విగ్రహం, ఫొటోస్ దిగడానికి, రీల్స్ చేయడానికి సూపర్ ప్లేస్ అసలు. అన్ని కూడా ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ లోనే ఉంది. మీరు ఎవరైనా కేరళ విజిట్ చేయాలంటే this is the right time అసలు. మాక్సిమం ఆగస్ట్ ఎండ్ అయ్యేలోపు వెళ్ళడానికి ట్రై చేయండి. యాక్చువల్లీ చెప్పాలంటే మేము ఉన్న టూ త్రీ డేస్ అయినా సరే ఒక రోజు ఇక్కడ, ఇంకో రోజు వెనక హోమ్ స్టేలో అలాగా టూ రూమ్స్ చేంజ్ అయ్యాము. సో ఫస్ట్ అయితే మేము ఫస్ట్ డే ఉన్న చూపిస్తాను, నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ డే ఉన్న చూపిస్తాను. ఫస్ట్ డే మేము ఉండడానికి తీసుకున్న హోమ్ స్టే. ఇక్కడ కూడా స్టార్టింగ్ ఎంట్రన్స్ లో తులసి కోట ఉంటుంది. అండ్ then side లో ఆ చెట్టు కొమ్మ చూడండి చూడగానే అసలు చెట్టు కొమ్మలానే అనిపించదు. స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే మంచి వింటేజ్ వైబ్ వస్తుంది దీనివల్ల. ఇక్కడ తెరిచి ఉన్న తలుపులు ఎందుకు మూసాను, మూసి ఉన్న వాటిని మళ్ళీ ఎందుకు తెరిచాను, ఎవరికైనా అర్థమైతే కామెంట్ చేసేయండి.
పిచ్చండి ఇది.
ఇలా లోపలికి రాగానే అసలు లుక్ వైజ్ చూసారా ఎంత బాగుందో. ఏదో హోటల్ రూమ్ కి వచ్చినట్టు అస్సలు అనిపించదు. ఏదో ఫామ్ హౌస్ కి రిసార్ట్ కి వెళ్ళినట్టే అనిపించింది. వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఆ స్టే నన్ను ఎంత టెంప్ట్ చేసిందంటే ఆ రోజు అంతా ఇంకెక్కడికి ఏం వెళ్తాంలే, ప్రశాంతంగా ఇక్కడే ఉండి ఈ వెదర్ ని ఎంజాయ్ చేస్తూ ఇదే ఒక టూరిస్ట్ ప్లేస్ లా ఉంది, దీన్ని ఎక్స్ప్లోర్ చేస్తే ఎంజాయ్ చేస్తే సరిపోయింది కదా అనిపించింది. ఎక్కడైనా పూజ గదిలో దేవుడి ఫోటో పెట్టడం చూసాను. ఇక్కడ నటరాజ స్వామిని పెట్టారు, చాలా వెరైటీగా అనిపించింది. ఇంకా పూజ గదికి పక్కనే పాతకాలం షెల్ఫ్ లాగా ఇందులో వడ్లు పోసి పాతకాలంలో యూజ్ చేసే ఐటమ్స్ పెట్టారు. అలా ఎందుకు పెట్టారు నాకైతే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా అర్థమైతే కామెంట్ చేసేయండి. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా ఎంట్రన్స్ లో ఉన్న హాల్లో ఇవన్నీ ఉన్నాయి. స్ట్రైట్ గా టెంపుల్ ఉంటే స్టార్టింగ్ లో ఇలా పాత కాలంలో యూజ్ చేసే మట్టి కుండలు, కళాయిలు, కళాయో కడాయి ఏమంటారో కూడా నాకు ఎగ్జాక్ట్ గా తెలియదు. ఈ కుండలు అయితే మీకు చూడడానికి మట్టి కుండలో ఉన్నాయి కానీ అవి ఇత్తడివి అనుకుంటా. ఎంత వెయిట్ ఉన్నాయి అంటే పైన ఉన్న ఒక చిన్న కుండనే నేను లేపలేకపోయాను. అప్పట్లో మరి ఇంత పెద్ద పెద్దవి ఎలా ఎంత ఈజీగా యూజ్ చేసే వాళ్ళు ఏమో. ఇంకా సోఫా టేబుల్ అవి కూడా అలానే ఉంటాయి అటు ఇటుగా పాతకాలం లాగా. పక్కనే యాక్చువల్లీ ఇదేంటో నాకు అర్థం కాలేదు, కానీ ఒకటే అర్థమైంది, అది కూడా ఒక పాతకాలం ఐటమే అని. అండ్ then పైన వాల్స్ కి పెయింటింగ్స్, అంబియన్స్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. Now here comes to our room. మాకు ఏదైతే ప్రొవైడ్ చేశారో అది. యాక్చువల్లీ ఇలా చూస్తే మొత్తం ఫోర్ రూమ్స్ ఉంటాయి ఇక్కడ నాకు తెలిసినంత వరకు. ఇలా లోపలికి ఎంటర్ అవగానే ఫస్ట్ మనం చేయాల్సిన పని స్విచెస్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే
నిజమా?
లైటింగ్ లేకపోతే వీడియో క్లియర్ కనిపించదు. ఇక్కడ లైటింగ్ కూడా మొత్తం త్రీ మోడ్స్ లో ఇచ్చారు. Bed light, normal light and warm light. ఏవో మొత్తం త్రీ మోడ్స్ లో ఉన్నాయి. Full lighting, moderate lighting, లో లైటింగ్, అసలు no lighting. These are the lighting modes.
Next వచ్చేసి రూమ్ లోకి ఎంటర్ అయిన వెంటనే స్టార్టింగ్ లో రైట్ సైడ్ లో ఇలా ఒక చిన్న టేబుల్ ఉంది. అది మూవబుల్, మనకి నచ్చిన ప్లేస్ కి మూవ్ చేసుకోవచ్చు, లగేజ్ పెట్టుకోవచ్చు లేదా కూర్చోవచ్చు. అండ్ దాని కింద కూడా చాలా స్పేస్ రావడం వల్ల చాలా యూస్ఫుల్ గా అండ్ కంఫర్టబుల్ గా అనిపించింది.
అండ్ నేను అక్కడ చదివే ఆ టూ కూడా టూరిస్ట్ పీపుల్ తో పారడైజ్ వాళ్ళు చెప్పే సీక్రెట్ నోట్స్ అవి, అందుకే అక్కడ ఏమని చెప్పట్లేదు.
ఇంకా అక్కడ నుంచి అలా కొంచెం ముందుకు వస్తే సైడ్ లో ఇక్కడ ఒక పెద్ద మిర్రర్ ఉంటుంది.
రూమ్ లో అన్నిటికన్నా వెళ్ళగానే నాకు బాగా నచ్చిన థింగ్ ఇదే, చాలా పెద్ద అద్దం. నెక్స్ట్ మళ్ళీ అద్దం పక్కన ఇంకో టేబుల్, ఆ టేబుల్ పైన ఒక లైవ్ ప్లాంట్, గూగుల్ రివ్యూ ఇవ్వడానికి స్కానర్. అండ్ మేము అర్రే మర్చిపోయాం ఇప్పుడు ఏం చేయాలి ఎలాగా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు మాకు ఇవి కనిపించాయి అనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో, అమ్మయ్య మర్చిపోయింది దొరికినాయి అని. Tooth paste, soap, comb, brush.
Sweet card. Welcome to Paradise Homestay. Kindly accept some sweet as token of our love and regards. Thank you for choosing Paradise Homestay and we wish you have a great stay with us. Madhav and Shivana.
So sweet. Sweet welcome చెప్పారు. Three gifts and here water. Water. నాకు అర్థం కూడా కావట్లేదు గైస్, ఎలా ఓపెన్ చేయాలో. అర్థమైంది. Next, this is my most favorite part. I will agree.
One, two, three, four, five, six pillows, two towels, fan, A C.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
ఇక్కడ బ్యూటిఫుల్ పెయింటింగ్, దానికి ఒక lamp, and here bed light in wall. Next here ఒక teapoy, you can put anything. And this is sofa. Super luxurious room, right? And one more thing, here is cupboard available for us. Actually you know one thing, అందరు వాష్రూమ్స్ చూసినప్పుడు వచ్చి ఎందుకు వాష్రూమ్స్ కూడా చూపిస్తారు అనిపించేది, కానీ నిజంగా గైస్ చూపించాలి, ఎందుకంటే మనకు రూమ్ కన్నా కూడా వాష్రూమే చాలా ఇంపార్టెంట్. నేనైతే ఫస్ట్ అదే చూస్తాను.
You have a bright future రా.
రూమ్ ఎట్లా ఉంది కొంచెం అటు ఇటుగా నచ్చుతుంది, కానీ వాష్రూమ్ నీట్గా లేకపోతే నాకు అసలు ఆ రూమ్ వద్దు. సో నా ఇంట్లో కోసం వాష్రూమ్ అయితే ఎంత బాగుందంటే నాకు బాగా నచ్చింది, రూమ్ లానే ఉంది. కింద ఫుల్ ఆకలేస్తుంది. హాఫ్ home tour చేశారు కదా, మనకి తినేసి చూద్దాం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం. సో మనం ఇలా ఇటువైపు వెళ్ళాలి. లిటరల్లీ గ్రీనరీ ఉందండి, no plastic plants, no pollution, nothing. ఎంత beautiful. This is well this is last day in our trip, third day. So ఇది ఎంట్రన్స్ చూసారు, ఇది మేము ఫస్ట్ డే ఉన్నది, అటు వెళ్ళి kitchen. And now the second room చూపిస్తాను.
సో ఆల్రెడీ చెప్పాను కదా, వర్క్ అనేది ఇక్కడ ఇంకా జరుగుతూ ఉంది, ఇంకా డెవలప్ చేస్తున్నారు అని. మేము వెళ్ళినప్పుడు కూడా పొద్దున్నే వస్తారు, నైట్ వరకు వర్క్ చేస్తూనే ఉంటారు. నిజానికి నాకు అసలు తెలీదు home tour ఎలా చేయాలో. మన ఛానల్లో ఆల్రెడీ అంతకుముందు ఒకటి ఉంది, కానీ అది నేను ఎటకారంగా చేసిన home tour. అంటే మన ఇంట్లో ఇలాంటివి కూడా చూపించుకుంటారా, దీనివల్ల ఏం ఉపయోగం అలాగా అన్నట్టుగా ఎక్కడా లేని వింతేదో చూపిస్తున్నట్టు ఎందుకు అందరు ఇంత చేస్తున్నారు అలా వెటకారంగా చేసిన home tour. అది కూడా స్టార్టింగ్ లో ఎప్పుడో one and half year back. ఈసారి మాత్రం నిజంగా నాకు ఇక్కడ అంతా నచ్చింది, మీకు కూడా చూపిద్దాము హోమ్ స్టే ఇలా ఉంది అని. నెక్స్ట్ టైం కేరళ వచ్చినప్పుడు మీరు తీసుకోవాలంటే మీకు హెల్ప్ అయింది కదా అన్నట్టు చూపిస్తున్నాను. కానీ ఎలా చూపిస్తున్నానో ఏమేమి చూపిస్తున్నానో నాకు అర్థమే కావట్లేదు గాయస్. నిజంగా నాకు అసలు తెలియదు ఎలా చేయాలో. చాలా home tour videos ప్రీవియస్ గా చాలా మంది చేసిన అన్ని నైట్ అంతా కూర్చొని చూసి చూసి చేశాను. వాళ్ళు కూడా సేమ్ ఇంతే గాయస్, అన్ని చూపిస్తారు. ఇది మా డోర్ మ్యాట్, ఇది అది ఇది ఇది అని. నాకు తెలియదు, అందుకే చేస్తున్నాను.
అని.
విచిత్రంగా ఉన్నా కొత్తగా ఉన్నా ఏంటి అసలు ఎలా ఉంది అన్నా ఎలాగో అలా కొంచెం అడ్జస్ట్ అయ్యి చూసేయండి.
సర్లే.
ఇది మా బెడ్, బెడ్ అది కూడా ఒక design. She my mummy. Even నా నీళ్ళు మేమే తెచ్చుకున్నాం. అది చెప్పమా. హలో. నెక్స్ట్ ఇది ఒక సోఫా ఇచ్చారు ఇటు. A C, T V and chair, table. This is our luggage, bed lamp.
Actually ఇది కూడా మొత్తం ఒరిజినల్ ఆడియోని ఉంచేద్దాం అనుకున్నా కానీ పక్కన వర్క్ జరుగుతుందని చెప్పా కదా, ఫుల్ సౌండ్ వస్తుంది, నా మాట ఏం వినిపించలేదు, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మనం ఫస్ట్ డే స్టే చేసిన రూమ్ లో ఎలా అయితే ఎమ్యూనిటీస్ ఉన్నాయో సేమ్ ఎమ్యూనిటీస్ ఇక్కడ కూడా. వాళ్ళు ఇచ్చే డెంటల్ కిట్ కానీ, కోమ్ కానీ, సోప్ కానీ, wardrobe, A C, T V, table, chair ఇలా అన్ని సేమ్. బట్ కొంచెం ఆర్కిటెక్చర్ డిజైన్ మారుతుంది, కొంచెం లగ్జరీ చేంజ్ అవుతుంది. యాక్చువల్లీ అదే పెద్ద రూమ్ అనుకున్నాను, కానీ దాంతో కంపేర్ చేస్తే ఇది చాలా పెద్దది. కానీ అక్కడ మనకి పెద్ద అద్దం వచ్చింది, ఇక్కడ చిన్న అద్దం వచ్చింది. అదొకటి నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. బట్ అంతా కూడా నాకు ఎంత బాగా నచ్చింది అంటే గుర్తు పెట్టుకొని మరి అదొక పనిగా రివ్యూ ఇవ్వాలి ఇవ్వాలి అని చెప్పి రివ్యూ ఇచ్చాను.
అంతే గైస్, ఇంకా
ఆల్మోస్ట్ రూమ్ లో ఉన్న అన్ని చూపించేసాను. ఇంక నేను ఏదైనా చూపించలేదు, మిస్ చేశాను అంటే ఆ రూమ్ లో ఉన్న బ్యాగుల్లో మేము తీసుకొచ్చిన ఐటమ్స్ మాత్రమే మిస్ చేశాను. గైస్ ఈ రూమ్ లో వాష్రూమ్ చూసారా? ముందు చూపించిన దానికన్నా ఇది చాలా ప్రీమియం గా ఉంది కదా. అక్క ఏంటక్క నువ్వు కూడా అందరిలాగా అయిపోతున్నావు. I know your reaction, but నేను చూపించడానికి రీజన్ ఉంది. నేను ఏదో గొప్ప పోవడానికి చూపించలేదు, ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా వచ్చే వాళ్ళకి. చూసినప్పుడు ఈజీ టు బుక్ అని చూపిస్తున్నాను, దట్టు తెలియని వాళ్ళు కూడా చూసినట్టు అవుతుంది కదా. ఈ రూమ్ నేను అంత ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించడానికి రీజన్ ఒకటి, ఆల్రెడీ ఇవన్నీ ఆ రూమ్ లో చూపించేశాను కదా అన్నది ఒకటైతే.
బట్ ఇంకో రీజన్ మాత్రం నా గార్డెన్ సూపర్ గా నచ్చింది రూమ్స్ కంటే కూడా. ఆ రూమ్స్ చూపించడం ఎప్పుడెప్పుడు అయిపోతే గార్డెన్ చూపిద్దామా అని ఫాస్ట్ ఫాస్ట్ గా ఫినిష్ చేసేసాను.
ఆల్రెడీ చెప్పాను కదా కేరళలో నాకు బాగా నచ్చింది ఇంకా ప్రతి ఒక్కరి ఇంట్లో అన్ని రకాల చెట్లు ఉంటాయని. మన దగ్గర ఎంత కాస్ట్లీ ఫ్రూట్స్ కూడా ఇక్కడ ఎంత ఈజీగా దొరికేస్తాయో. ఇది వచ్చేసి ఫోటో బూత్ లాగా అనమాట. నైట్ టైం లైటింగ్స్ లో చాలా బాగుంటుంది ఫొటోస్ దిగడానికి, వీడియోస్ చేయడానికి. అక్కడ నుంచి అలా వస్తే ఇవేవో నాకు బాగా తెలిసిన చెట్లు అనుకుని ఓ వాసన చూసేస్తా పసిగట్టడానికి ప్రయత్నించాను, కానీ అవన్నీ ఏవో ఆయుర్వేదానికి సంబంధించిన మెడిసినల్ ప్లాంట్స్ అనుకుంటా, నాకు తెలియలేదు. నెక్స్ట్ ఇక్కడ ఒక మినీ డయాస్ లా ఉంది. ఏవైనా చిన్న చిన్న ఈవెంట్స్, ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు, ఫంక్షన్స్ లేదా టూర్ కే ఫ్యామిలీ మొత్తం ఒక టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అలా వచ్చినప్పుడు సూపర్ గా ఉంటది. బాగా యూటిలైజ్ చేసుకోవచ్చు దీన్ని మాత్రం. ఇంకా పక్కన పనస చెట్లు చూడండి, చెట్టు నిండా కాయలు, ఎన్ని కాయలు ఉన్నాయో. పనస చెట్లే నాలుగైదు చెట్లు ఉన్నాయి నిండుగా. ఇక్కడ మనకి పది ఇత్తనాలు వంద రూపాయలు అయితే అక్కడ కేజీ ముప్పై రూపాయలు. సో అంత డిఫరెన్స్ ఉంది గైస్ అక్కడికి ఇక్కడికి. ఇంకో పాయింట్ ఏంటంటే అసలు అక్కడ ఎక్కువ ఎవరు అమ్మరంట, బల్క్ లో ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ మాత్రమే అవుతుంది. ఇలా కేజీలు కేజీలుగా అయితే ఎవరు అమ్మరంట, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చెట్లు ఉంటాయి కాబట్టి.
గైస్ ఇది ఏంటో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ అది లిచీ ఫ్రూట్ గైస్. ఇది చూడండి అసలు ఎంత బుడ్డిగా ఉందో సపోటా చెట్టు. ఇప్పటి వరకు మీరు చూసిన ప్లాంట్స్ లో నాకు తెలిసినవి మ్యాంగో, సపోటా, లిచీ,
పనసకాయ అండ్ ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ నాకు తెలియదు. నెక్స్ట్ ఇది కూడా నైట్ టైం లైటింగ్స్ లో చాలా బాగుండిద్ది. నైట్ టైం ఎలా ఉండిద్ది ఆ క్లిప్స్ అన్ని కూడా నేను లాస్ట్ లో వీడియో ఎండ్ లో యాడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ అసలు ఈ చెట్టు చూసినప్పుడు అయితే లిటరలీ నేను షాక్ అయ్యాను. అప్పటి వరకు నాకు తెలియదు అసలు నిజంగా ఇది డైరెక్ట్ చెట్ల నుంచే వస్తాయని. చాలాసేపు అర్థం కాల, చూసినంత సేపు కూడా పగల కొట్టిన తర్వాత అప్పుడు అర్థమైంది, ఓకే ఇదా అని. అది చూడడానికి కాయ అలా ఉండిద్ది, పగల కొడితే లోపల ఇలా ఉండిద్ది. మీకు ఎవరికైనా అర్థమైంది ఇంతకు అదేంటో? మనం మసాలాలో యూస్ చేస్తాం కదా జాపత్రి అని, అది డైరెక్ట్ గా దాన్ని అలా తీసి కొంచెం ఎండబెట్టి అమ్మేస్తున్నారు. మన వైపు కొనాలంటే ఎంత కాస్ట్ ఉండిద్దో, కానీ ఇక్కడ చూడండి ఊరికే ఇంట్లో అలా పెంచేసుకుంటున్నారు. ఏమో గైస్, నేను ఏం చేశానో మీకు ఏమర్థమైంది ఈ వీడియో మీకు అలా అసలు ఎలా అనిపించిందో నాకు తెలియదు, ఎందుకంటే ఇది నా స్టైల్ కాదు. బట్ ఇక్కడ ఉన్నదంతా నాకు బాగా నచ్చింది, మీకు చూపిద్దాం అనే ప్రయత్నం చేశాను. అండ్ టూర్ వాళ్ళ ప్యాకేజ్ వాళ్ళ ఫోన్ నెంబర్స్ పైన ఇస్తాను, ఎవరికైనా కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఆల్రెడీ ముందు ప్రీవియస్ వ్లాగ్స్ లో కూడా చెప్పాను, అన్ని కలిపి ఒక సింగిల్ షార్ట్ చేసి పెడతాను.
సో ఫైనల్లీ ఈ రోజుతో మా స్టే అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. అసలు వెళ్ళడానికి మనసు అట్లా ఎంత బాగుందో చూసారా, చాలా ప్రశాంతంగా అన్నీ మర్చిపోయి చాలా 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 బాగుంది. నాకైతే అస్సలు ఇక్కడ నుంచి రావాలని లేదు, నాకు బాగా నచ్చేసింది టూ డేస్కి. నిజంగా నేను ఎప్పుడు ఇప్పటికి ఇన్ని ప్లేసెస్ ట్రావెల్ చేశాను కానీ నేను ఎప్పుడు ఇంత కనెక్ట్ అవ్వలేదు. నిజంగా హోమ్ స్టే అన్న పేరుకి హోమ్లీ ఫీల్ ఇచ్చారు, చాలా చాలా బాగుంది. డెఫినెట్లీ ఇక్కడ విజిట్. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. ఇంకా మన వీడియో చూపించి అడగండి, వాళ్ళకి చెప్పాను నాకు ఇలా ఛానల్ ఉంది వీడియో పెడతాను అని. మన ఛానల్ త్రూ వెళ్ళిన వాళ్ళకి కొంత డిస్కౌంట్ కూడా ఇస్తారు. నాకు చాలా నచ్చింది అండ్ చాలా రీజనబుల్. మిగతా ఏ ప్యాకేజెస్తో కంపేర్ చేసుకుని నేను అన్ని సర్చ్ చేసి తీసుకున్నాను కాబట్టి ఇదే కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది. మిగతా అన్ని కూడా అబౌట్ టెన్ థౌసండ్ ఉన్నాయి స్టార్టింగ్, చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇదైతే వర్త్, వాళ్ళు వాళ్ళు ఇచ్చేదానికి, వాళ్ళు పెట్టేదానికి, వాళ్ళు చూసుకునేదానికి వర్త్, చాలా వర్త్. సో ఇదన్నమాట ఫైనల్లీ మా పది కోట్ల ఆస్తి home tour. వీడియో మీకు నచ్చినట్లు చూసారా? ఇప్పుడు నేను వీడియో మాట్లాడుతున్న టూ మినిట్స్లోనే ఎండ వచ్చేసింది. ఇలా టూ మినిట్స్ కంటిన్యూ చేస్తే వాన పడిపోయింది, అంత థ్రిల్లింగ్ క్లైమేట్ ఉంటుంది ఇక్కడ. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే don't forget to like, share, comment, share and subscribe. పక్కన ఉన్న గంట కొట్టడం అసలు మర్చిపోకండి. అండ్ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ నేను స్టే ట్యూన్ Kavya mee inti telugammayi.